సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు. ఆయన దేనిపైన ఎవరిపైన ఆధారపడేవాడు కాదు. ఆయన స్వయంధారి, ఏ అవసరత లేనివాడు. ఆయన ఏమై ఉన్నాడో ఆయన మాత్రమే అయి ఉన్నాడు. ఆయన కాకుండా ఆయనకు ఉదాహరణగా, ఆయనకు ఎగ్జాంపుల్గా, ఆయన ఏమై ఉన్నాడో సంపూర్ణంగా అదే రకంగా ఉన్న ఇంకా ఏ ఉనికి లేదు. కనుకనే ఆయన దేవుడు.
దేవుడు చేసేవన్నీ కూడా స్వచ్ఛందంగానే చేస్తాడు. తన స్వీయ అధికారంతో, స్వీయ ప్రోద్బలంతో, స్వీయ ఉత్పత్తి కారణంగానే చేస్తాడు. ఆయనకు తనకు బయట ఏ ప్రభావము కూడా తనపై పని చేయదు. ఆయన మాత్రమే అలా ఉండగల ప్రేమామయుడు. ఆయన ప్రేమామయుడు అవ్వాలి అంటే ఆయన బహుళత్వము కలిగి ఉండక తప్పదు. లేకపోతే ఆయన సృష్టికి మునుపు ప్రేమామయుడై ఉండటము అసాధ్యం. కనుక తార్కికంగా నిన్నటి వరకు మనం ఏం చూసాము అంటే, మొట్టమొదటి రోజు ఆయన సత్యమయున్న దేవుడు సత్యవాక్యాన్ని మనకు అందించాడు. ఆయన వాక్యము మాత్రమే సత్యము అన్న విషయాన్ని మనం చూసాం. నిన్నటి రోజు సత్యమయున్న దేవుడు మన మధ్యలో కృపా సత్య సంపూర్ణుడిగా నివాసము చేశాడు, సంచరించాడు, తన డేరాను వేశాడు, తన టెంట్ మన దగ్గర పిచ్ చేశాడు అన్న విధంగా ఆయన మాత్రమే సత్యమని, ఆయన మాత్రమే మార్గమని, ఆయన మాత్రమే జీవమని సత్యమునకున్నటువంటి ఇంకొక రెండవ పెహలు లేకపోతే రెండవ కోణాన్ని మనం చూసాం. ఈరోజు సత్యమునకున్నటువంటి మూడవ అతి ప్రాముఖ్యమైన ఇంకొక కోణాన్ని మనం చూడబోతున్నాం. ఈ సత్య సువార్త మహాసభలకు ఎన్నుకున్నటువంటి వాక్య భాగాన్ని నేను ఒకసారి చదువుతాను, దయచేసి మీరు చూడండి. 17వ అధ్యాయము యోహాను సువార్త. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని. వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడునట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున. 21 చాలా జాగ్రత్తగా వినండి. వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు, వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. మూడవ సత్యం ఏమిటి అంటే, కేవలము సోలా ఎక్లీసియా అంటే కేవలము సంఘము మాత్రమే సత్యమునకు ఆధారం. కేవలము సంఘము మాత్రమే సత్యములో నివసించగలిగినది. సత్య సంఘము కేవలము క్రీస్తు అన్నటువంటి బండపై కట్టింది మాత్రమే అయి ఉంటుంది. అయితే నేను సంఘము అన్నప్పుడు మనకు లోకల్ సంఘాలు గుర్తొస్తూ ఉంటాయి.
ప్రకటన గ్రంథంలో మనకు పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి దీపపు దిమ్మె ఏదైతే ఉంటుందో దాన్ని కనుక చూస్తే the lamp stand అంటాం కదా, ఒక దిమ్మె ఇలా ఒకటి ఉంటుంది. దానికి 7 వేరు వేరు దీపములు ఇలా మనకు కనిపిస్తాయి. కానీ నూతన నిబంధన గ్రంథంలో 7 వేరు వేరు దీపపు దిమ్మెలు, లేకపోతే దీపపు చువ్వలు అనండి, లేకపోతే అది సరిగ్గా తెలుగులో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ the lamp stands separate సపరేట్గా ఉంటాయి. వాటి మధ్య యేసు ప్రభు దేవునిగా లేకపోతే ప్రభువుగా సంచరిస్తూ ఉన్నట్లుగా మనకు ప్రకటన గ్రంథంలో కనిపిస్తుంది. కాబట్టి మనము దేవుని సంఘమును సార్వత్రిక సంఘముగా చూస్తాం. అలాగే దేవుని సంఘము లోకల్ లేకపోతే స్థానిక సంఘంగా కూడా అర్థం చేసుకుంటాం. అయితే మనలో ఉన్నటువంటి పాప స్వభావం ఎలాంటిది అంటే, ఈ పాప స్వభావం కేవలం లోకంలోనే కాదు, పడిపోయిన సంఘస్థులలో కూడా ఉంటుంది. పడిపోయిన సంఘస్థులు అంటే పడిపోని సంఘస్థులు ఉంటారా అని అడిగారు. ఎవరూ లేరు. ప్రతి ఒక్కరూ పాపములో పడిన వాళ్ళమే, ఏ భేదము లేదు. ప్రతి ఒక్కరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమకు దూరమైపోయిన వాళ్ళమే. మనం అందరము కూడా యేసు ప్రభువు యొక్క రక్త ప్రోక్షణ క్రిందికి రానంత వరకు మన స్వంత స్వీయ నీతి చేత మనము రక్షింపబడలేము అని తెలుసుకున్న వారం. ఆ రక్షణకు కారణము కేవలము యేసు ప్రభువు ఉచితముగా ఇచ్చినటువంటి రక్షణ అని మనం నిన్న మొన్న చూసుకున్నాం. అయితే మనం అప్పుడప్పుడు ఏం చేస్తుంటాము అంటే, ఇదంతా తెలిసినప్పటికీ మనము స్థానికంగా ఉన్న మన సంఘానికి సార్వత్రిక సంఘానికి మధ్య ఉన్న ఆంతర్యం, తేడాను గుర్తు మర్చిపోతూ ఉంటాం. లేకపోతే స్థానికంగా ఉన్న సంఘమే సార్వత్రిక సంఘము అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటాం. దాని కారణంగానే నువ్వు ఫలానా విధంగా లేకపోతే, నువ్వు ఫలానా బట్టలు వేసుకోకపోతే, నువ్వు ఫలానా మాట చెప్పకపోతే, నువ్వు ఫలానా రకంగా జుట్టు వేసుకోకపోతే, నువ్వు ఫలానా రకంగా బొట్టు పెట్టుకోకపోతే, నువ్వు ఫలానా రకంగా గాజులు వేసుకోకపోతే, నువ్వు ఫలానా రకంగా ప్యాంటు వేసుకోకపోతే అంటూ ఆంక్షలు విధించుకుని మనల్ని మనము మిగిలిన క్రైస్తవుల కంటే మేము ప్రత్యేకము అని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. మన ప్రత్యేకత నిజానికి ఏమిటి అంటే, జాగ్రత్తగా వినండి, ఇది కొంచెం రెవల్యూషనరీగా ఉంటుంది మీకు అర్థం చేసుకోవటానికి, కానీ ఇదే నిజం. మన ప్రత్యేకత ఏమిటి అంటే మనము అందరిలాంటి వారం. అదే మన ప్రత్యేకత. మన ప్రత్యేకత మనం అందరిలాంటి వారం.
అందరూ క్రైస్తవుల వంటి వారమే. అదే మన ప్రత్యేకత. అదే ప్రభువు ఆశించినది. అదే ప్రభువు మన దగ్గర నుంచి కోరుకున్నది. వీరి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు, వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ, అంటే ఆ 12 మంది ఎవరి కోసమైతే ఆయన ప్రార్థించాడో ఆ 11 మంది శిష్యుల తర్వాత ఇంకొక పౌలును ఎన్నుకొని 12గా సంపూర్ణం చేశాడో ఆ అపోస్తలుల వాక్య పరిచర్య ద్వారా ఎంతమంది అయితే యేసు ప్రభువును తమ నిజ రక్షకునిగా స్వీకరించి ఆయన పైన విశ్వాసం ఉంచారో వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. The essence of the Christian life is unity. కేవలము మన ఏకత్వమందు మాత్రమే క్రైస్తవ్యానికి ఉండే విలువ ఉంది. కానీ మనము ఎంతసేపు నేను నీకంటే భిన్నం, నేను నీకంటే భిన్నం, నేను నీకంటే భిన్నం అని చెప్పుకోవటంలోనే మన ఎనర్జీ, మన అడ్వర్టైజ్మెంట్, మన వాక్య పరిచర్య, మన ప్రార్థన పరిచర్య ఇవన్నీ వెచ్చిస్తూ ఉంటాం. అలా చేయటం వల్ల వేరే వాడి అంగట్లో దొరకంది నా అంగట్లో దొరుకుతుంది అని చెప్తే నా దగ్గరికి ఎక్కువ మంది వస్తారు అన్నటువంటి పిచ్చి ధోరణిలో అప్పుడప్పుడు సంఘాలు కట్టే పనిలో పడుతూ ఉంటారు క్రైస్తవులు. కానీ దేవుని వాక్యం ఏం చెబుతోంది అంటే సార్వత్రిక క్రైస్తవ సంఘము దేవుని శరీరమై ఉంది, యేసు క్రీస్తు యొక్క శరీరమై ఉంది. ఆ దేవుడు త్రిత్వమై ఉన్న ఆ దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములుగా సృష్టికి ముందు నుంచి ఏ విధంగా అయితే సహవాసములో ఉన్నారో, they existed as a community, ఒక సహవాసముగా వాళ్ళ ఉనికిని చాటుకున్నారో, ఏ ఒక్కరూ ఏ ఒక్కరిని తక్కువ చేసి మాట్లాడకుండా ఉంటారో, ప్రతి ఒక్కరూ కుమారుడు తండ్రిని ఘనపరచటం, తండ్రి కుమారుణ్ణి ఘనపరచటం, పరిశుద్ధాత్ముడు తండ్రిని కుమారుణ్ణి ఘనపరచటం, తండ్రి కుమారులు కలిసి పరిశుద్ధాత్మకు పెద్ద పీట వేయటం, ప్రతి ఒక్క క్షణములోనూ బైబిలులో ఏ వచనం తీసుకున్నా తండ్రి కుమార పరిశుద్ధాత్మల ప్రమేయం లేకుండా, తండ్రి కుమార పరిశుద్ధాత్మలలో ఏదో ఒకరికే ప్రాధాన్యతనిస్తూ, తండ్రి కుమార పరిశుద్ధాత్మలలో ఏదో ఒకరికి తక్కువ ప్రాధాన్యతనిస్తూ ఏ వచనము కనపడదు. ఇది క్రైస్తవ దృక్పథం. నన్ను పోలినట్లు మీరు ఉండండి అని చెప్పిన మన ప్రభువు మొట్టమొదటిగా సత్యములో మనల్ని స్థిరపరిచినప్పుడు చెప్పిన మాట ఏమిటి అంటే, ఎప్పుడు సత్యములో స్థిరపడతారు అని ఆయన ఆశిస్తున్నాడు అంటే మనము ఏకమై ఉన్నప్పుడు.
ఏకమై ఉన్నప్పుడు అనంగానే మనకు ఒక్కొక్కసారి యూనిఫామిటీ అన్నటువంటి ఐడియా వస్తుంది. అంటే ఏకత్వము అనంగానే అందరూ ఒకే రకంగా బట్టలు వేసుకోవాలి, అందరూ ఒకే రకంగా గడ్డాలు పెంచుకోవాలి, అందరూ ఒకే రకంగా టోపీలు పెట్టుకోవాలి, లేకపోతే అందరూ ఒకే రకంగా కోట్లు వేసుకోవాలి అంటూ ఒక యూనిఫామ్ కోడ్ పెట్టుకొని దాని ద్వారా ఏకత్వము. క్రైస్తవ దృక్పథం ఏమిటి అంటే, మనల్ని ప్రభువు దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనలో ప్రతి ఒక్కరిని చేశాడు అన్నది ఎంత నిజమో, ఎంత వాస్తవమో, మనలో ప్రతి ఒక్కరు కూడా మనల్ని పోలిన ఇంకొక వ్యక్తి ఉండటానికి లేకుండా ఆయన చేశాడు అన్నది కూడా అంతే వాస్తవం. నువ్వేమై ఉన్నావో అది నువ్వు మాత్రమే. నీకు పోలి, నిన్ను పోలి ఇంకొకడు ఉండడు. మానవత్వములో మనందరము మానవులమే, కానీ ఇండివిజువల్ వ్యక్తిగా నీవు separate. You are a unique person. నువ్వు చాలా భిన్నమైనటువంటి వ్యక్తివి. అయినప్పటికీ మానవులముగా మనందరము ఒకటే. దీన్నే క్వింటెసెన్స్ లేక భిన్నత్వంలో ఏకత్వం అని చెప్తూ ఉంటాం. ఈ మాట రావటానికి బైబిలులో ఉన్నటువంటి దృక్పథము తప్ప. సర్వమానవ సౌభ్రాతృత్వం నేర్పించేది బైబిలు. సర్వమానవ సౌభ్రాతృత్వం మాత్రమే కాదు, వారిలో ఉన్న ప్రతి ఒక్క ఇండివిజువల్ వ్యక్తికి ఉన్నటువంటి యునీక్నెస్ను నేర్పించేది బైబిలు. ఎందుకు అంటే మన దేవుడు యునీక్. మన దేవుని పోలిన వాడు ఇంకొకడు లేడు. అందుకే ద్వితీయోపదేశకాండం 6:4లో మనం చదువుతాం, ఇష్మా ఇస్రాయేల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఏఖాద్ అని చదువుతాం. అంటే ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన లేకపోతే నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. అద్వితీయుడు అంటే ఆయనను పోలినవాడు ఇంకొకడు లేడు అని, ఆయన వంటివాడు ఇంకొకడు లేడు అని, ఆయనకు ఏ ఉదాహరణ లేదు అని, ఆయనను చూపించటానికి సృష్టిలో అక్కడక్కడ గుణలక్షణాలు కనిపించవచ్చు కానీ ఆయనను పోలిన వంటి సృష్టి కానీ, ఆయనను పోలిన వంటి సృష్టికర్త కానీ, ఆయనను పోలిన వంటి ఇంకేదీ లేదు అని చెప్పడానికే ఆ మాట మనం చూస్తాం. కాబట్టి don't lose this fellowship. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా ఒక కమ్యూనిటీగా మన దేవుడు ఏ విధంగా అయితే పురాతన కాలము నుంచి శాశ్వత కాలము, లేకపోతే టైం, స్పేస్ అండ్ మ్యాటర్కు పైన ఆయన తన ఉనికిని చాటుకున్నాడో, అదేవిధంగా టైం, స్పేస్ అండ్ మ్యాటర్ లోపల, అంటే పదార్థము, సమయము మరియు ప్రదేశము లోపల మనలను మన ఐక్యత ద్వారా ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని ఆయన చాటాలనుకున్నాడు. అదే సంఘము అంటే. కనుక ఒకసారి చదువుతారా హెబ్రీయులకు రాసిన పత్రిక కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు అంటూ 24 వచనం 10వ అధ్యాయంలో మనం చూస్తాం. అది జాగ్రత్తగా మీరు గుర్తుంచుకోవాలి. మనము ఎప్పటికీ మానకూడదు. ఒకరికి ఒకరము కలవటము, సమాజముగా కూడుకొనటం మానటానికి వీలు లేదు. దీన్నే అలా చేసినప్పుడు మనము సత్యములో ప్రతిష్ఠింపబడుతున్నట్లుగా, ఆయన శరీరములో ప్రతిష్ఠింపబడుతున్నట్లుగా, ఆ ప్రతిష్టలో మనం కొనసాగుతూ ఉన్నట్లుగా అర్థమవుతుంది. అంతేకాని నేను గొప్ప, నీకంటే నేను గొప్ప అని అనుకునేవాడు, నీకంటే నీ సంఘం కంటే నా సంఘం గొప్ప అని అనుకునేవాడు, నీకంటే నేను శ్రేష్టం అని అనుకునేవాడు క్రీస్తుకు సంబంధించిన వాడు కాదు అని జాగ్రత్తగా వినండి. క్రీస్తుకు సంబంధించిన వాడు ఏమవుతాడు అంటే తనకంటే గొప్ప అని అనుకోకుండా తనకంటే నిమ్నులైనా సరే వారి దగ్గరికి వెళ్ళి వారికి పరిచారకుడుగా ఉంటాడు. అది క్రీస్తు నేర్పించినటువంటి బోధ. అది క్రీస్తు యొక్క సంఘములో ఉండవలసినటువంటి ఆనవాలు. అది లేకుండా బాసిజం చేసే క్రైస్తవ సంఘాలు, బాసిజం చేసే క్రైస్తవ నాయకులు, బాసిజం చేసే క్రైస్తవ హీరోలు, బాబాలు ఉన్నారు ఈ మధ్య క్రైస్తవ్యంలో. అలాంటి వారితో తస్మాత్ జాగ్రత్త. కొంతమంది అంటారు, మా సంఘానికి రండి, మా టీవీలు చూడండి, కానీ ఒకరితో ఒకరు మాత్రం కలుసుకోకండి, మా రెస్పాన్సిబిలిటీ కాదు. సహవాసం మాత్రం చేయకండి, అది మా రెస్పాన్సిబిలిటీ కాదు, మీరు చేస్తే ఎక్కడ వాళ్ళు పట్టుకపోతారో అని భయం. అలాంటి అభద్రతా భావంలో ఉండటం క్రైస్తవుని లక్షణం కాదు. అలాంటి అభద్రతా భావంలో ఉండమని మన ప్రభు మనకు చెప్పలేదు. రెండవ మాట, మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 11 నుంచి 16 వరకు, ఈ సంగతులను ఆజ్ఞాపించుము, బోధించుము, నీ యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఎవరికి మాదిరిగా ఉండాలంట? విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. ఏ విశ్వాసులకు? పరిపక్వత చెందినటువంటి విశ్వాసుల మధ్యలో యవనులుగా ఉన్నటువంటి మీరు వాళ్లకు మాదిరిగా ఉండాలి. ఏ విషయంలో? మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో, పవిత్రతలో. 5 విషయాలు చెప్పాడు. ఇప్పుడు మనకు సమయం లేదు. ఇవన్నీ కలిపితే ఒక మాటలో చెప్పాలి అంటే, your character decides whether you belong to his body or not. ఆయన శరీరానికి నువ్వు చెందినవాడివా లేదా అని నీ క్యారెక్టర్ చెప్తుంది.
నువ్వు నేను ఆ శరీరానికి సంబంధించిన వాడిని అని చెప్పి సాటి శరీర అవయవాన్ని దూషిస్తూ, సాటి శరీర అవయవాన్ని నిందిస్తూ, కించపరుస్తూ, వాడు నరకానికి పోతాడు, వీడు నరకానికి పోతాడు, వీడిట్లంటోడు, వాడిట్లంటోడు అని పేర్లు పెట్టే పరిచర్య చేస్తూ ఉన్నావు అంటే, అదే నీ పరిచర్య అయితే నీ పిలుపు ప్రభువు దగ్గర నుంచి వచ్చిందో లేదో అని చూసుకునే బాధ్యత కూడా నీదే. మన పని ఒకరిని నిందించటం కాదు. క్రైస్తవ సంఘ నాయకులకు, క్రైస్తవ సంఘ ప్రతినిధులకు, క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి క్రైస్తవులకు క్యారెక్టర్ ఇంపార్టెంట్. నీకెంత వాక్యం వచ్చు కాదు, నువ్వెంత గట్టి గట్టిగా అరిసి హల్లెలూయా చెప్తావు కాదు, నువ్వెంతమందిని టచ్ అని పడేస్తావు అన్నది ఎవడు పట్టించుకోడు. నీ క్యారెక్టర్ ఏంటి అని పట్టించుకుంటారు. నీ మాట ఎలా ఉంది అని పట్టించుకుంటారు. నువ్వు ప్రేమ, నీ విశ్వాసము, నీ అణకువ, నీ తగ్గింపుదనం ఎలా ఉంది అని పట్టించుకుంటారు. జాగ్రత్త, నీ అభివృద్ధిని అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని ఏం చేయాలంట? మనస్కరించుము, వీటి యందే సాధకము చేయుము. వేటి యందు? నేను ఇంతకుముందు చదివాను కదా, నీ అభివృద్ధి బయటపడాలి అంటే నువ్వు ఎదుగుతున్నావా ఎదగటం లేదా సంఘముగా అని తెలుసుకోవాలి అంటే వార్షికోత్సవాలు చేసుకోవటము ఎంత ప్రాముఖ్యమో, ఆ వార్షికోత్సవం రోజు నిన్ను నువ్వు సంఘముగా ఆత్మావలోకనం చేసుకోవటం అంతే అవసరం. నా అభివృద్ధి ఎందులో ఉంది? నా నగలు పెరిగితే అభివృద్ధా? నేను ఇంకొక ఇల్లు కట్టుకుంటే అభివృద్ధా? మొన్న వచ్చిన పోయిన సంవత్సరం ఒక కొడుకుండే, ఈసారి ఇద్దరు కొడుకులు వచ్చారు, అభివృద్ధా? పోయినసారి ఒక కారు కొనుక్కున్నా, ఈసారి ఇంకొక కారు కొనుక్కున్నా, ఇది అభివృద్ధా? మన దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడాలి అంటే ఏం చేయాలంట? నేను వచ్చుట వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండి, ఏం చదవాలి, ఏం హెచ్చరించాలి, ఏం బోధించాలి? మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో, పవిత్రతలో విశ్వాసులకు మాదిరిగా ఉండటం, ఇది నీ అభివృద్ధి. క్రైస్తవ్యంలో రెండు ఎక్స్ట్రీమ్స్ ఉన్నాయి. ఒకటి, యేసు ప్రభువు దగ్గరికి వస్తే అంతా అభివృద్ధే. ఇంకా యేసు ప్రభు దగ్గరకు వస్తే నీకు ఏం కావాలన్నా అది ఇస్తాడు. కళ్ళు మూసుకొని అట్లా నడుచుకుంటా వెళ్ళిపోయి నాకు బెంజ్ కావాలా, బెంజ్ కావాలంటే బెంజ్ ఇచ్చేస్తాడు అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు మా హైదరాబాద్లో. నీ విశ్వాసము నీ విశ్వాసం పైన ఉండాలని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అది అది ఎంత ఎంత కుతర్కమో ఆలోచించండి. నీ విశ్వాసం పైన విశ్వాసం ఉంటే అప్పుడు ప్రభు పనిచేస్తాడు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇది ఒక ఎక్స్ట్రీమ్ అయితే, ఇంకొక ఎక్స్ట్రీమ్ ఇంకోటి ఉంది. నువ్వు ప్రభు దగ్గరకు వస్తే మొత్తం ఏముండదు నీ కాడ, ముండమోసినట్లు అన్నీ తీసేయాలా, బొట్టు తీసేయాలా, అది చేయాలా, ఇది చేయాలా, కాలు తీసేయాలా, అసలు నువ్వు వేస్ట్, నిన్ను అమ్ముకోవాలా, నువ్వు ఎందుకు పనికిరావు, అన్ని కష్టాలే, అన్ని కష్టాలే అని చెప్పేవాళ్ళు ఉన్నారు.
మనకు అభివృద్ధి ఇచ్చేది దేవుడే, మనకు కష్టాలు వచ్చినప్పుడు మనకు తోడు ఉండేది మన ప్రభువే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు ఉన్నాయి క్రైస్తవ జీవితంలో. ఆ రెండు వేరు వేరు స్థాయిలు, ఆ రెండు వేరు వేరు పరిస్థితులు, ఆ రెండు వేరు వేరు సిచ్యువేషన్స్. కానీ మన ప్రభు మాత్రం మారడు. అక్కడ మన ప్రభు మన ప్రభువే, ఇక్కడ మన ప్రభు మన ప్రభువే. యోబు అంటాడు, ఇచ్చింది నువ్వు, తీసుకునేది నువ్వు, మధ్యలో నాదేంటి, నో ప్రాబ్లం. హబక్కూకు అంటాడు, అంజూరపు చెట్లు ఫలించినా ఒకటే, ఫలించకపోయినా ఒకటే, నో ప్రాబ్లం, నేను ఆనందించేది మాత్రం యెహోవాయందు, యెహోవాయందు నేను ఆనందిస్తాను. ఇది క్రైస్తవ జీవితం, అది క్యారెక్టర్. దాన్ని క్యారెక్టర్ అంటారు. ఇచ్చినప్పుడు నాయన, ఇయ్యకపోతే నాయన కాదు అనేవాడి క్యారెక్టర్లెస్ ఫెలో అంటారు. అర్థమవుతుందా మీకు నేను చెప్పేది? మీ నాయన చాక్లెట్ ఇస్తే నాయనా అని దగ్గరికి పోయి, చాక్లెట్ ఇవ్వకపోతే ఆ పక్కింటోని నాయన అంటే వాడు క్యారెక్టర్లెస్ ఫెలో అంటారు. ఇవ్వడము ఇవ్వకపోవడము పైన నాయనకే హక్కు ఉంది. ఆ విషయాన్ని జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకోండి. దాన్నే క్యారెక్టర్ అంటారు. మొట్టమొదటిది ఏమని చెప్పాను? సహవాసము మర్చిపోవద్దు. రెండవది క్యారెక్టర్ మర్చిపోవద్దు. మూడవది దేవుని వాక్యము మర్చిపోవద్దు. దేవుని వాక్యాన్ని మర్చిపోవద్దు. నీ క్యారెక్టర్, నీ ఎదుగుదలకు దేవుని వాక్యము యొక్క ప్రకటన ఎంత ప్రాముఖ్యమో, దేవుని వాక్యాన్ని ప్రకటించడం ఎంత ప్రాముఖ్యమో, దేవుని వాక్యాన్ని మననము చేయటం అంతే ప్రాముఖ్యం. దేవుని వాక్యాన్ని ధ్యానించడం అంతే ప్రాముఖ్యం. దేవుని వాక్యాన్ని చదవటము అంతే ప్రాముఖ్యం. దేవుని వాక్యాన్ని వాళ్ళు అంటారు, ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో, ఈ వాక్యము నీ నొసటలకు బాసికల్లాగా కట్టుకోవాలి. ఎట్లా కట్టుకోవాలంట? పెండిళ్ళకు కట్టుకుంటారే ఇక్కడ కట్టుకుంటారు, అట్లా కట్టుకొని తిరగాలి. ఇది అంటే అర్థం ఏంటి? ఇప్పుడు కట్టుకోండి మీరు పోయానా? నా ఉద్దేశం అది కాదు. వాళ్ళు అట్లా చేశారు. ఎవరు? పరిసయ్యులు. నేననేది ఏంటంటే, నీ బాసికములాగా ఇక్కడ నీ గుర్తులాగా నువ్వు ఏదైతే బొట్టు పెట్టుకుంటారు కదా మన సహోదరులు, ఆ బొట్టులాగా, ఆ గుర్తింపులాగా నీకు వాక్యం ఉండాలి. ఆ బొట్టులాగా నీకు వాక్యం ఉండాలి. నువ్వు నడుస్తూ ఉంటే నీ ముఖం మీద వాక్యం కనిపించాలి, వాక్యంలో ఉన్న ప్రేమ కనిపించాలి, వాక్యంలో ఉన్న దయాళుత్వం కనిపించాలి, వాక్యంలో ఉన్న దీర్ఘశాంతం కనిపించాలి, వాక్యంలో ఉన్న యేసును పోలిన జీవితం కనిపించాలి. నువ్వు నవ్వితే వాక్యం కనిపించాలి. నువ్వు క్రోధిస్తే వాక్యం కనిపించాలి. నీ రోషంలో వాక్యం కనిపించాలి. నీ హావభావాల్లో వాక్యం కనిపించాలి. అది వాక్యము కేవలము ప్రకటిస్తే రాదు. వాక్యం కేవలము ఇంట్లో కూర్చొని చదువుకుంటే ఈరోజు క్యాలెండర్లో ఉండేది రాదు. వాక్యాన్ని మననిస్తే వస్తుంది, వాక్యాన్ని ధ్యానిస్తే వస్తుంది, వాక్యాన్ని కంఠత చేస్తే వస్తుంది, వాక్యానుసారంగా జీవిస్తే వస్తుంది. జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మన సంఘము ఎటువైపుకు వెళుతుంది అన్న గనక ఆలోచిస్తే మన సంఘము ఎటువైపుకు వెళ్ళాలి అన్నది కూడా ఆలోచిస్తాం. ఎటువైపుకు వెళ్ళాలి అని ఆలోచిస్తే నేను ఏమై ఉన్నాను క్రీస్తులో అన్నది గుర్తు చేసుకుంటావు. నువ్వు వాక్యంలో గనక బలపడితే క్రీస్తులో నా పరిస్థితి ఏమిటి, క్రీస్తులో నా గుర్తింపు ఏమిటి అన్న విషయం గుర్తు చేసుకుంటావు. జాగ్రత్తగా నిన్ను నువ్వు కాపాడుకుంటావు. నీ తోటి సహోదరుణ్ణి క్రింద పడటం కాకుండా పట్టుకొని ఎత్తుకోవటం ప్రారంభిస్తావు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 3 నుంచి 8 వరకు, మేము శరీరధారులమై నడుచుకొనుచున్న ప్రకారము యుద్ధము చేయము, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము అని చెప్పి 8వ వచనంలో, పడద్రోయుటకు కాక మిమ్మును కట్టుటకే ప్రభు మాకు అనుగ్రహించిన అధికారమును గూర్చి నేను ఒకవేళ కొంచెము అధికముగా అతిశయపడినను నేను సిగ్గుపరచబడను. తర్వాత వచ్చే పాయింట్ ఏంటంటే, నువ్వు ఎవరై ఉన్నావు క్రీస్తులో అన్నది తెలుసుకుంటే నీకు క్రీస్తులో ఉన్న అధికారం ఏమిటో తెలుస్తుంది. మొట్టమొదటి దినం ఆదివారం ఉదయం నేను అధికారం యొక్క కోల్పోవడం గురించి మాట్లాడాను, అధికారాన్ని తిరిగి సంపాదించుకునటం గురించి మాట్లాడాను. అధికారం తిరిగి సంపాదించుకున్న తర్వాత మనం ఇప్పుడు అధికారము సంపాదించుకున్నది పడద్రోయుటకు కాదు, సమకూర్చుటకు సంపాదించుకున్నాం. మనము నిలబెట్టటానికి, కట్టటానికి సంపాదించుకున్నాం. అయితే ఈ అధికారంతో పడద్రోయాల్సిన పని కూడా ఉంది. ఏంటి పడద్రోయాలి? దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోయాలి. ఇది సంఘము యొక్క బాధ్యత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సంఘము యొక్క బాధ్యత ఇది. దేవుని సంఘంలో ఈ బాధ్యత తెలియకుండా మనము ఇంకా తలనొస్తాంది ప్రార్థన చేసుకుంటాము, కాలు నొస్తాంది అనకాడికి పోతే టచ్ చేస్తాడు. ఇదే జీవితంలో ఉంటే మన బతుకు తెల్లారినట్లే.
ఏంటంటే, ఏ యుద్ధంలో మనం పాల్గొంటున్నాము అంటే శరీర సంబంధమైనది కాదు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవైన మనకు యుద్ధోపకరణాలు ప్రభు ఇచ్చాడు. అవి ఏంటి అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం, సమయం ఉన్నప్పుడు చూసుకోండి, చదవండి. సత్యం అనే దట్టి, వాక్యం అనే ఖడ్గం, అవునా కాదా? సమయం వచ్చినప్పుడు చదవండి. ఆ యుద్ధోపకరణాలు మన దగ్గర ఉండాలి. ఏ కుతర్కములైనా సరే దేవుని యొక్క సంఘానికి వ్యతిరేకంగా, దేవుని యొక్క జ్ఞానానికి వ్యతిరేకంగా, దేవుని సత్యాన్ని చిన్నాభిన్నం చేయటానికి ఏ శక్తులైతే పోరాడుతున్నాయో అవి మాంసము మరియు ఎముకలతో ఉన్న శక్తులు కాదు. ఆ మాంసము ఎముకలున్న మనుషుల వెనుక ఒక ఆత్మ పోరాడుతూ ఉంది. వారి వెనుక ఒక చేతన పోరాడుతూ ఉంది. వారి వెనుక ఒక రకమైనటువంటి పడద్రోయబడినటువంటి దురాత్మ సమూహాలు ఉన్నాయి అని బైబిల్ చెప్తా ఉంది మనకు. మనం పోరాడేది ఎవరితో అంట? శరీర సంబంధులతో కాదు. We are fighting with the powers and principalities of the air. దురాత్మ సమూహముల చేత, అంధకార సంబంధమైన ఆత్మల చేత మన పోరాటం. అవి ఆలోచన రూపంలో వస్తాయి. నీ సంఘాన్ని కాచుకొనటానికి ప్రభు నీకు అధికారాన్ని ఇచ్చాడు. కూల్చుటకు కాదు, కట్టుటకే అధికారాన్ని ఇచ్చాడు. ఆ అధికారాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. సంవత్సరం తర్వాత సంవత్సరం యానివర్సరీలు వస్తాయి. The Voice of God Church సంవత్సరం తర్వాత సంవత్సరం వాయిస్ ఆఫ్ గాడ్ చర్చ్గా ఉండాలి అంటే మీరు మీ క్యారెక్టర్ మర్చిపోకూడదు, మీరు దేవుని వాక్యాన్ని మర్చిపోకూడదు, మీరు సహవాసాన్ని మర్చిపోకూడదు, మీరు క్రీస్తునందు మీరు ఏమై ఉన్నారో మర్చిపోకూడదు. క్రీస్తునందు మీరు ఏమై ఉన్నారో మర్చిపోతే ఇవన్నీ మర్చిపోతారు. క్రీస్తునందు మీరు జయించిన వారికంటే అధికులై ఉన్నారు. క్రీస్తునందు మీరు నూతన సృష్టి అయి ఉన్నారు. క్రీస్తునందు మీరు ఆయన శరీరమై ఉన్నారు. క్రీస్తునందు ఆయన మీకు శిరస్సు అయి ఉన్నాడు. క్రీస్తునందు మీరు అష్యూర్డ్, you are assured. మీ యొక్క రక్షణ నిశ్చితమైపోయింది. నా సమయము అయిపోయింది. సో ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4:13 అది చదివి ఒక మాట చెప్పి ముగిస్తాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4:13 ఎవరైనా చదువుతారా?
నన్ను బలపరచువాని నేను సమస్తమును
నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలను.
అయినను.
చాలమ్మా. నన్ను బలపరచు క్రీస్తునందు నేను సమస్తమును చేయగలను. నువ్వు ఎప్పుడు చేయగలవు అంటే క్రీస్తు అనే బండపైన, క్రీస్తు అనే పునాది పైన నువ్వు నిలబడినప్పుడు చేయగలవు. క్రీస్తు నీకు తోడుగా ఉంటే నువ్వు చేయగలవు.
ఇది నీ ఐడెంటిటీ, ఇది నీ ఆధార్ కార్డు. నిన్న ప్రభువు తన ఐడెంటిటీ చెప్పాడు. ఈరోజు ప్రభువు నీ ఐడెంటిటీ ఏందో కూడా చెప్తున్నాడు. నేను పక్షిరాజు వంటి వాడిని అని చెప్తున్నాడు. మిమ్మల్ని పక్షిరాజు పిల్లలుగా చేశాను అని చెప్తున్నాడు. గద్ద తన పిల్లలను ఏ విధంగా రెక్కలు చాచి కాపాడుకుంటుందో ఆ విధంగా కాపాడుకున్నాను అంటున్నాడు. నిర్గమకాండం 19వ అధ్యాయంలో నేను గద్ద రెక్కల మీద మోసుకొని వచ్చినట్లు మిమ్మల్ని మోసుకొని రాలేదా అని ప్రశ్న వేస్తున్నాడు మన ప్రభు. ఆయన గర్జించే సింహముగా మనల్ని సింహం పిల్లలుగా ఆయన పిలుస్తున్నాడు. ఇది మన ఐడెంటిటీ. మనం రోషము గల దేవుణ్ణి ఆరాధించే రోషము గల సంఘముగా ఉండాలి. సంఘ వ్యతిరేక శక్తులను వయలెన్స్తో కాదు, కోపంతో కాదు, ఉద్రేకంతో కాదు, తర్కముతో ఎదుర్కోవాలి. క్రైస్తవ సంఘంగా మనము చేయాల్సిన పనులు అవి. సహవాసముగా కూడటం, వాక్యంలో స్థిరపడటం, మన క్యారెక్టర్ కాపాడుకోవటం, మనం ప్రభువునందు ఏమై ఉన్నామో తెలుసుకోవటం. ఆ తరువాత మన పరిచర్య అదేమిటి? పడద్రోయుటకు కాదు కానీ కట్టుటకు ఇచ్చిన పరిచర్య. ఏం కట్టటానికి? సంఘము కట్టటానికి. అయితే అదే పరిచర్య పడద్రోయటానికి కూడా పనిచేస్తుంది. ఏం పడద్రోయటానికి? అపవాది దుర్గములను పడద్రోయటానికి. క్రీస్తు జ్ఞానానికి వ్యతిరేకంగా వచ్చే ప్రతి ఆలోచనను చెరపట్టి క్రీస్తు పాదాలకు తీసుకొని రావటానికి పనిచేస్తుంది. ఈ మాటలు ప్రభువు మిమ్మల్ని ప్రోత్సహించటానికి ఉపయోగపడునుగాక. కారణంగా మీరు ప్రభు కోసం స్థిరంగా నిలబడుదురుగాక. ఈ మాటల కారణంగా మీరు వాక్యంలో స్థిరపడుదురుగాక. ఈ మాట.